హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియోలో అయితే వామాకు పచ్చడి అయితే చూపించానండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు వేసుకునే బజ్జీలు కాకుండా ఇలాగ పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. అందులో క్లైమేట్ ఇప్పుడు వర్షాలు, చలికాలం కదండి, అందుకని గొంతు ఇన్ఫెక్షన్లు ఏమన్నా ఉన్నా మన వామాకు ఎక్కువ తింటాం కదండి, జలుబులు ఏమన్నా, అందుకని పచ్చడి అయితే చేసి చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి చివరి వరకు మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాడు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పచ్చడి ఎలా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ముందుగా మనం స్టవ్ వెలిగించేసి బాండ్లు అయితే పెట్టేసుకుందామండి. కొంచెం హీట్ అవనిద్దాం బాండల్ని. హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం అండి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను. స్పూన్ వేసుకొని ఆయిల్ హీట్ అవనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నామండి. నేనైతే ఒక 7 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసుకొని ఇదిగోండి ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటున్నానండి. ముందు ధనియాలు ఎండుమిరపకాయలు వేగనిద్దాము. ఈ వాము పచ్చడి చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ వర్షాకాలంలో మనకి జలుబులు దగ్గులు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకోసం ఇది మనం పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. తప్పకుండా చేసుకోండి. మనం మిరపకాయలు కొంచెం వేగనిద్దాం. కొద్దిగా వేగిందండి, ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఎందుకంటే జీలకర్ర ముందు వేసామంటే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర మనం ముందు వేసామంటే మాడిపోతుందండి. అందుకని కొద్దిగా ధనియాలు మిర్చి వేగిన తర్వాత మనం జీలకర్ర అనేది వేసుకుందాం. ఇప్పుడు మనం పూర్తిగా వేగే వరకు జీలకర్ర కూడా వేయించుకుందాం అండి. చూడండి మనకి వేగిపోయినాయండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం తీసేసి ప్లేట్లో వేసేసుకుందాం. ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం అండి. చూడండి మనం ఎండుమిర్చి తీసేసుకున్నాం కదా, ఇంకొక స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఇదిగోండి వామాకు శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం, చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసేసి వేసేసుకుందాం. చూడండి అసలు మంచి వాసన వస్తుందండి మనకి. వామాకు కట్టుకుంటేనే మంచి వాసన కదా, ఎంత కమ్మగుంటుందంటే రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాలంలో ఎక్కువగా తినాలి ఇవన్నీ, అందుకే చూపిస్తున్నానండి. వేసేసాం కదా, ఇప్పుడు మనం బాగా వేగనిద్దాం దీన్ని. చూడండి ఆకు కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు ఇదిగోండి ఒక 2 టమాటా తీసుకున్నాండి చిన్నవి, ఇవి కూడా వేసేసుకుందాం. చింతపండు ఒక చిన్న రెమ్మ సరిపోతుందండి. ఇప్పుడు టమాటా, ఈ ఆకు, చింతపండు అన్నీ బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాం. కొంచెం దీంట్లోనే సాల్ట్ వేసేసుకుందాం అండి, తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసేసాం అనుకోండి తొందరగా మగ్గిపోతుంది. చూడండి వేసేసి బాగా మగ్గబెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసేసి అలా వదిలేసామంటే కాసేపుకి ఒక 5 నిమిషాల కల్లా బాగా మగ్గిపోతుందండి టమాటా అంతా.
చూడండి, మనకి టమాటా బాగా మగ్గిపోయింది కదా ఆకు అంతా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనిద్దామండి. చూడండి, ఒక 5-6 పాయలు తెల్లగడ్డలు అయితే వేస్తున్నానండి. మనం జీలకర్ర అనేది ఇందాక వేసేసుకున్నాం కదా, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. దీన్ని కొంచెం అలా దంచుకొని కచ్చా పచ్చాగా ఇప్పుడు మనం ఇదిగోండి వేయించుకున్నాం కదా ఎండుమిర్చి అవి అదైతే వేసేసుకుందాం. వేసేసుకొని బాగా దంచుకుందామండి. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి. చూడండి, బాగా దంచేసాను కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని మనం వాడ్చుకున్నాం కదా నూనెలో టమాటా వామాకు అన్నీ వేసేసుకున్నాం అండి. వేసేసుకొని దంచేసుకుందాం. ఉప్పు చూసుకోండి, మనం టమాటాలు వేస్తున్నాం కదా ఆల్రెడీ. ఉప్పు చూసుకొని సాలకపోతే మళ్ళీ సరి చేసేసుకోండి. ఇలా ఇలా అంటే మెరిగిపోతుందండి, మళ్ళీ దంచామనుకోండి కళ్ళల్లో పడుతుంది. ఇలా ఇలా అనేసి వేసుకోండి. ఇది వేడి వేడి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అన్నంలోకి కానీ వేడిగా ఉన్నప్పుడు వేసుకుని తింటే జలుబు గిలుబు దగ్గు అన్నీ పోతాయండి, అంత బాగుంటుందండి పచ్చడి. చూడండి, మన పచ్చడి రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు చూసుకుందాం అండి. కొంచెం తగ్గిందండి నాకు ఇందాక వేసిన దాని మీద, ఎందుకంటే కొంచెం వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా ఉప్పు అనేది పట్టేలాగా బాగా కలుపుకుందాం. నేను దీంట్లో ఎర్రగడ్డ వేయట్లేదండి, ఎందుకనంటే మనం వాము ఆకు స్మెల్ అనేది మన టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. అందుకని ఇది ఒకవేళ 2-3 రోజులు ఉండాలన్నా మనకు ఉంటుందండి. అందుకని నేను ఎర్రగడ్డ అయితే వేయట్లేదు. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసేసుకుందాం. మీకు కావాలంటే వేసుకోండి, ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటే మాత్రం ఎర్రగడ్డ వేసుకోండి. నేనైతే వేసుకోవట్లేదు. కొంతమంది ఇష్టంగా తింటారు కదండి ఎర్రగడ్డ, వాళ్ళైతే వేసుకోండి కంపల్సరీ. చూడండి ఎంత బాగుంది అసలు పచ్చడి, చూడండి ఎలా ఉంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చూడండి, వామాకు పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.